పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం, పదరా సోదరా. నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడక, నీ ధ్యేయం చూపే మార్గంలో పోరా సూటిగా. ఏనాడు వెనకడుగేయక, ఏ అడుగు తడబడనీయక, నీ గమ్యం చేరేదాకా దూసుకు పోరా సోదరా.
మెసేజ్ చెప్తాను. ఇప్పుడు మనం డాక్టర్ చెప్పు. అంగసగల బోయ్ జనాంగానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గ్రామంలో సాయంకాలంలో మొ- మొదటి మెసేజ్లో వాల్మీకి గెజెట్ ఏ స్టేట్లో ఏముందో మరి సెంట్రల్లో ఏముందో చెప్పాను. కాబట్టి మనం ఏం చేయాలని అంశం అయిపోయింది. ఇప్పుడు బిఆర్ భారతీయ అంబేద్కర్ మిషన్ ద్వారా, ఫోన్ ద్వారా, నా ద్వారా బిఆర్ అంబేద్కర్ ప్రసాదించిన రాజ్యాంగము ఏమిచ్చి అదే పునరుద్ధరించడం ఈ ఊళ్ళో సంభాషణ అయిపోయింది. ఇప్పుడు రెండో పాయింట్ ఏమంటే బోయలకు వాల్మీకులకు మూల పురుషుడు ఎవరైనా అంశం గురించి చెప్తున్నాను. బోయలకు మూల పురుషుడు వాల్మీకులు భక్త కన్నప్ప ఉన్నాడు, ఏకలవుడు ఉన్నాడు, ధర్మవ్యాధుడు ఉన్నాడు, గుహుడు ఏక- ఇటువంటి ఆదర్శవంతులు ప- వెనకరాడు. ఇటువంటి ఆదర్శవంతుల్ని పక్కన పెట్టి దొబ్బి దోచేసి ఇష్టమైన తిని తాగి ఎగరాడు న్యాయమేనా? ఇకమైతే అంగసగల గ్రామంలో వాల్మీకులు ఏం నిద్రపోతారో తప్ప తాగి? కాబట్టి ఇప్పుడైనా కళ్ళు తెరవండి. ఈ ఈ అంగాసగాల గ్రామం నుంచి ఈ జిల్లాకే ఢీకొట్టాలంటే భక్త కన్నప్ప, శబరి, గూడు, ఏకలవుడు, ధర్మవ్యాధి అడుగు జాడల్లో అక్కడ రామ లక్ష్మణ కూడు పెట్టిన జాతి ఒక గుహుడు కనబడుతున్నాడు, బోయవాడు కాదంటాడా? ఇక్కడ ధర్మవ్యాధుడు ధర్మాన్ని బోధ చేసిన వ్యక్తి ధర్మవ్యాధుడు బోయవాడు వాల్మీకి కాదంటావా? మదకర్నాయకు, కృష్ణదేవరాయలు, ఈడెవరు తెలుసా? భక్త కన్నప్ప నేత్ర కళ్ళు పోయిన కానీ ఇటువంటి చరిత్ర కలిగినటువంటి వాల్మీకి చరిత్ర ఏం సంకనాయ ఇప్పుడు చాలా కాలం రాస్తున్నారు కదా. కాబట్టి ఇక మీదటైనా కన్ను తెరవండి. బోయ జ- వాల్మీకి జనాంగమా కదా, బోయ వాల్మీకి ఒకటే. ఈరోజు ఎంతో మంది రెండు డివైడ్ చేసి సర్వనాశనం చేసి పెట్టారు కదా. పిల్లల్ని చదివించుకోండి, భయభక్తులు ఉండండి, మానవత్వంగా ఉండండి. చిన్న పిల్లల్ని, ఆడపిల్లలు, మగ పిల్లల్ని చదివించుకోండి కదా. ఇట్లా బాబు, ఇటువంటి పిల్లలకి ఎడ్యుకేషన్ ఎట్లా కూడా. ఈ పిల్లోడు తండ్రి తాగితే కొడుకు తాగి ఎదురు పడి తాగుతున్నాడు భయం మీద. అప్పుడు తండ్రి వచ్చి ఉరుకుతుండ్రి బడికి. ఈ పోతు తండ్రి కొడుకు తప్పు తాగితే సమాజం ఏం బాగుపడుతుంది కదా. అందు గురించి కళ్ళు తెరవండి. వాల్మీకి జనాంగమా ఒక మండేసూరు దగ్గర మండాలి కదా. ఈ పోతు తండ్రి కొడుకు తాగినకంటే ఏ మనం తాగుతానంటే ఏం తాగేది, వాడు తాగే రౌడీలో గుండాల మధ్య. ఈ రోజు జిల్లాలో ఇట్లా తాగబోతుల గుండాల పదివేలు కేసులు కేసులు అనుభవిస్తున్నాం మనం. కారణాలంటే ఒక ఎస్పీ ప్రోగ్రామ్ వేయాలా, పిల్లలు ఎడ్యుకేషన్ గురించి ఎవరు చేయాలా, ఎవరు పట్టదు. కాబట్టి ఇవ్వద్దు ఇవ్వద్దు ఈ పొద్దు చదువు పంపించుకోకుండా ఇష్టానుసారం తిని తాగితే బజార్లో ప్లాట్ఫారాన్ని బిస్కెట్ బా అడుక్కోదు కాదు. అదే పిల్లలు కష్టపడి చదివిస్తే ఒక సూట్ కేసు మోసుకొని ఐఏఎస్ ఐపీఎస్ అవుతారు కదా. అందుగురించి మీరు కూడా ఆడపిల్లలను తక్కువ చేయొద్దు. ఆడపిల్లలతో పాటు మాకు ఇటువంటి పిల్లలు బాగా చదివించండి. ఐదు వరకు బాగా ప్రైవేట్ స్కూల్లో చదివించిన తర్వాత శాత కాకుంటే గవర్నమెంట్ బళ్ళేయండి. ఎందుకంటే మేము కూడా అట్లా చేసాం కాబట్టి పిల్లరా, నా జనాంగం మీ రక్తమే మా రక్తము. మేము డబ్బులు రాలే. అరుణ్ కుమారు, జగ్గప్ప, రంగగూడి రాజేషు, మరి వచ్చేసి ఆ ముక్రన్ సారు, మరి సలహాదారులు ఎంతో ప్రయాసపడి బట్టి వాళ్ళు నాకు చెప్పారు కాబట్టి నేను కూడా ఆ ఈ గ్రామానికి ఈరోజు ఈ విషయం తిప్పండి. ఈ యొక్క బిఆర్ అంబేద్కర్ ప్రసాదించిన రాజ్యాంగ ఫలాల గురించి మీకు తెలియజేశాను. అందరితోనే మీకు ఇంతటితో ముగిస్తాను. మన రాజ్యాంగ ఫలాల్ని కోర్టుకేసుకున్నదా లేకపోతే అమలుపరచని కేక గలమెత్తల ఉద్దేశంతో ఈ అంగస్కల గ్రామానికి నేను ఈ రోజు తెలియజేయడానికి ఈ సాయంకాలంలో మీ ఊరికి వచ్చాను. బానిస బతులు బతకొద్దండి, పిల్లలు చదివించుకోండి, మానవత్వంతో బతక తిప్పండి. భక్త కన్నప్ప శబరికి ఊడు ఏకలేవుడు ధర్మవ్యాధులు అడుగుజాడలు సాటించి పాటించండి. ఈ అడుగుజాడలు సాటించి పాటించలేని వాడు వాడు బతికొకటి ఊడిపోయిన ఒకటి కదా. అందుగురించే భక్త కన్నప్ప ఏం చెప్పాడు ఆనాడు? లవకుశలకు చదువు నేర్పిన వ్యక్తి వాల్మీకి. ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటున్నామా? ఏదో జయంతి వచ్చేసి వాటి జై జగన్ కోటేసి లింగులు టికెట్ జంటేసి న్యాయమేనా? ఇప్పుడైనా కన్ను తెరిచిన ఉద్దేశంతో మీకు అందరికీ మీ పాదాలు పట్టుకోవడానికి సంసిద్ధం ఈ అడుగు జాడల్లో ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క సాయంకాలంలో ఆర్టికల్ మూడు వందల అరవై ఒకటికే ఓ అంగస్కాలు పోయి జనాంగానికే, అంగస్కాలు వాల్మీకి జనాంగానికే, ఆ ఆ ఏపీ స్టేట్ మరి అరుణ్ కుమార్కే, ఆ ఏపీ సలహాదారు ముఖ్యమంత్రి సార్కే, అనంతపూర్ ఆ సార్ రాజేష్ గారికే.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం, కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా. నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడక నీ ధ్యేయం చూపే మార్గంలో పోరా సూటిగా. ఏనాడు వెనకడుగేయక ఏ అడుగు తడబడనీయక నీ గమ్యం చేరేదాకా దూసుకుపోరా సోదరా.